హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to kamareddyproperties. మీరు చూస్తుంది 140 గజాల వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్. ఇది ఈ యొక్క ప్రాపర్టీ హోటల్ ఇంటర్నేషనల్కి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అమ్మకానికి కలదు. టోటల్ మనకి దీంట్లో 2 బెడ్రూమ్లు, హాల్ కిచెన్, అలాగే 3 వాష్రూమ్స్ ఉంటాయి with car parking. Welcome arch నుంచి మనం లోపలికి వెళ్తాం. ఇప్పుడు అప్స్టేర్స్ పక్కన ఫస్ట్ బాత్రూమ్ ఉంది. ఈ యొక్క ప్రాపర్టీ మనకి ఇది waiting hall with welcome arch. మనకి ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. 75% మనకు లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది హాల్, ఇదంతా హాల్ ఏరియా గమనించవచ్చు మీరు. అక్కడ మనకి ఓన్లీ 75% వర్క్ అయిపోయింది, ఇంకొక 25% వర్క్ ఉంది. రెండు మొత్తం మూడు బిల్డ్ చేశారు, దాంట్లో 2 పోయినాయి, ఇది ఒకటి మాత్రం మిగిలింది. గమనించండి, టోటల్ కూడా వెంటిలేషన్ బాగుంది. అలాగే కలర్ కాంబినేషన్తో పాటు కింద ఏదైతే టైల్స్ ఇచ్చారో వైట్ కలర్ ఉండడం వల్ల మనకి ఇంకా వెలుతురు అనేది ఇంకొద్దిగా ఎక్కువ వస్తుంది. ఇది కిచెన్ ఏరియా నుంచి మనం ఇప్పుడు మనకి బయటకు కూడా డోర్ ఉంది, సపరేట్ డోర్ ఉంది. దానివల్ల కూడా ఇంకా వెంటిలేషన్ ఎక్కువైంది, వాస్తు ప్రకారం సెట్ అవుతుంది. ఇదంతా కిచెన్ ఏరియాలో గమనించవచ్చు. అక్కడ మనకి పూజా గది ఉంది, దేవుని గది, ఇది కూడా వాస్తు ప్రకారం ఉంది. ఈ యొక్క ప్రాపర్టీ మనకి 75% బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది కనుక ఎవరికైనా కావాలంటే దయచేసి నా నంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ యొక్క ప్రాపర్టీ అన్ని ఇండ్లకు మధ్యలో మంచి సదుపాయాలతోనే ఉంది. ఫుల్ వాటర్, మనకి స్వీట్ వాటర్ ఉంది. అలాగే ఈ యొక్క ప్రాపర్టీ ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయినాం. మనం హాల్ స్పేషియస్గా ఉంది. ఇది first master bedroom with attached bathroom. ఇది అక్కడ పైన లగేజ్ స్పేస్ కూడా వస్తుంది. గమనించండి, చాలా స్పేషియస్గా ఉంది ఫస్ట్ బెడ్రూమ్. ఈ యొక్క బెడ్రూమ్ మనకి ఇప్పుడు ఈ బాత్రూమ్ గమనిస్తే కనుక ఇది ఇంకా మనకి ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి కన్స్ట్రక్షను మనకి ఇండియన్ ఆర్ వెస్టర్న్ అనేది మన చాయిస్. మీరు ఈ యొక్క ప్రాపర్టీ తొందరగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే మంచి లొకేషన్లో ఉంది, తక్కువ ధరకు ఉంది. గమనించండి, అక్కడ నార్త్ సైడ్ కూడా డోర్ ఉంది వాస్తు ప్రకారం. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లోనే ఉంది బాత్రూమ్. ఈ యొక్క మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ బయటకి వరండాకి గల్లీ ఉంది, డోర్ ఉంది. టోటల్గా మనకి 3 డోర్స్ ఉన్నాయి, టోటల్ 4 డోర్స్ ఉన్నాయి, సారీ 4 డోర్లు ఉన్నాయి. అందుకే ఇంత వెంటిలేషన్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇంకెక్కువ వెంటిలేషన్ వస్తుంది. ఇదంతా కూడా మనకు బయట సైడ్ మనకి అక్కడ గమనించండి, ఒక మనకి సంపుతో పాటు ఇక్కడ బాత్రూమ్ మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇది కన్స్ట్రక్ట్ చేస్తే కనుక టోటల్గా 4 బాత్రూమ్లు అవుతాయి. అలాగే ఈ యొక్క ప్రాపర్టీ 140 స్క్వేర్ యార్డ్స్ మనకి 63 lakhs builder quote చేస్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది చుట్టూ కూడా గల్లీ యాజ్ పర్ వాస్తు ఉంది. అట్ the same time ఇట్లా గల్లీ ఉండడం వల్ల మనకి ఏమైందంటే వెంటిలేషన్ ఎక్కువ వస్తుంది. టోటల్గా ముంగట కార్ పార్కింగ్, పక్కన గల్లీ, వెనక మనకి స్పేస్ ఉండడం వల్ల ఫుల్ ఆఫ్ వెంటిలేషన్తో ఉంది. టోటల్గా 4 డోర్లు, మంచి హై క్లాస్ మెటీరియల్తో దీన్ని కన్స్ట్రక్ట్ చేసిరు. Thank you for watching Kamareddy properties.